నమస్తే, welcome to hot popcorn debate. భారత ప్రజలకు పౌష్టికాహారం అందాలి అన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భారత ప్రభుత్వం ఈ అంగన్వాడీ వ్యవస్థను తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలకు అన్యాయం జరుగుతోంది, వాళ్లకు జీతభత్యాల పెంపు జరగట్లేదు, అలాగే గ్రాట్యుటీ ఇవ్వట్లేదు అని చెప్పి అంగన్వాడీలు ధర్నాకు పిలుపునిచ్చారని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మొన్న మహిళా దినోత్సవం రోజున అంగన్వాడీలకు గ్రాట్యుటీ పెంచడం మనం చూసాం. అయితే మరి సడన్ గా మళ్ళీ అంగన్వాడీలు ధర్నా ఎందుకు చేస్తున్నారు? వీళ్ళు స్వయాన ధర్నా చేస్తున్నారా, లేదు అంటే వీళ్ళ వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? అలాగే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో అంగన్వాడీలకు జరిగిన మేలేంటి, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ తొమ్మిది నెలల్లో జరిగినటువంటి మేలేంటి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం ఈరోజు డిబేట్లో. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, అలాగే senior political analyst Madhusudan Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, మొన్న మహిళా దినోత్సవం రోజున ఈ అంగన్వాడీలకు గ్రాట్యుటీ కింద పెంచడం జరిగింది కొంత అమౌంట్ని చంద్రబాబు గారు అని చెప్పి కూడా, అండ్ ముందు ఇచ్చిన హామీ ప్రకారమే ఆయన ఇప్పుడు పెంచారు అని వార్తలు అయితే వచ్చాయి, మొన్న మనం విన్నాం కూడా. కానీ ఇప్పుడు తాజాగా వీళ్ళు మళ్ళీ మహాధర్నాకు పిలుపునిచ్చారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. నిజంగానే వీళ్ళు ధర్నాకి పిలుపునివ్వడం జరిగిందా? అసలు మరి పెంచిన తర్వాత ఈ విధంగా ధర్నా చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నేనేది ఏంటంటే ధర్నా చేయటంలో తప్పు లేదు. ఏ ఊరైనా సరే హక్కుల కోసం పోరాటం చేయటం తప్పని ఊరు అనరు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి నిండా తొమ్మిది నెలలు కూడా కాల. అదే జగన్మోహన్ రెడ్డి కాలంలో బయటికి రాలేకపోయినారు. నిన్న జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమిలో అంగన్వాడీ యొక్క టీచర్ల పాత్ర కూడా ఉంది, దాంట్లో మనం ఒప్పుకోవాలా. కాకపోతే ఏంటంటే వాళ్ళ యొక్క ఒక డిమాండ్ ఉండే, ఇరవై ఆరు వేల రూపాయలు మాకు జీతం ఇవ్వమని ఒక డిమాండ్ పెట్టున్నారు ప్రభుత్వం ముందు. ఎవరన్నా విధుల్లో ఉండి అంగన్వాడీ టీచర్లు కానీ చనిపోతే మట్టి ఖర్చుల కింద ఒక ఇరవై వేలు ఇవ్వమని ఒక డిమాండు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాల్లో మొత్తం అంగన్వాడీ వాళ్ళకి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇవ్వాల రూపాయి బిళ్ళ కూడా, అది సంక్షేమ పథకాలు అర్హులు కాదు. ఆ దాన్ని కూడా మాకు కల్పించండి, ఈ అమ్మఒడి పథకాలు, చిన్న చిన్న ఇళ్ల పథకాలు అయ్యి అన్నమాట. అంటే డిమాండ్లు ఉన్నాయి. భారతదేశం అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సమైక్య. చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఎంత ఇస్తున్నారు, తెలంగాణలో ఎంత ఇస్తున్నారు, తమిళనాడులో ఎంత ఇస్తున్నారు, కర్ణాటకలో ఎంత ఇస్తున్నారు, కేరళలో ఎంత ఇస్తున్నారు, దీంతో కంపేర్ చేసుకొని మాట్లాడాలి. ఇప్పుడు ఒకటేమో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉంది కేరళలో, ఇంకోటి తమిళనాడులో డిఎంకే గవర్నమెంట్ ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఉంది. అంటే సహేతుకమైనటువంటి డిమాండ్లు అడగటంలో తప్పు లేదు, ప్రభుత్వం కూడా ఆ విధంగా వాళ్ళ కోరికలు నెరవేర్చడంలో తప్పులేదు. ఇప్పుడే వచ్చేసి మాకు పెంచండి పెంచండి అంటే రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయి ఉంది. అప్పులు కట్టాలన్నా, సంక్షేమ పథకాలు నడిపించాలన్నా, ఇళ్ళ హౌసింగ్ స్కీములు నడిపించాలా, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. వాస్తవంగా ఏంటంటే మొన్న కొంత గ్రాడ్యుటీ పెంచారు, ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ మీకు వర్తింపజేస్తామని ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. కొంత టైం అడుగుతామన్నారు. ఇదేంటంటే యాక్చువల్గా ఏంటంటే ఐసిడిఎస్ కింద ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఐసిడిఎస్ అంటే మనకేంటంటే ఈ అంగన్వాడీ కేంద్రాలు ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్, ఈ పదంలోనే అర్థం ఉంటుంది మనకి, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్. గ్రామీణ ప్రాంతాల్లో పేదలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు సరైన పౌష్టికాహారం లేక గర్భిణీ స్త్రీల్లో నవజాత శిశువులు కాళ్ళు లేకుండా చేతులు లేకుండా మందబుద్ధితో పుడతారు కాబట్టి దాన్ని నిరోధించడం కోసం కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దీన్ని ప్రవేశపెట్టింది. దీంట్లో ఏంటంటే ఈ పథకంలో అరవై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వాలు నలభై పర్సెంట్ పెట్టుకోవాలి. ఏతనాల్లో కానీ పౌష్టిక ఆహారంలో కానీ అన్నిట్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా ఏంటంటే డాక్టర్ల కొరత కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిబంధనల ప్రకారం ఏంటంటే వెయ్యి మంది మనుషులకు ఒక డాక్టర్ ఉండాలి. దీన్ని పూరించడం కోసం భారతదేశంలో ఏం చేశారంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి ఒక లెక్క తీసుకుంటే పద్నాలుగు వందల యాభై ఆరు మందికి ఒక డాక్టర్ ఉన్నారంట. అంటే ఈ మెడికల్ యొక్క ఈ మెడికల్ ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా ఇస్తుంటారు అంగన్వాడీ టీచర్సు గ్రామీణ ప్రాంతాల్లో పౌష్టికాహారంతో పాటు ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంటారన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ అంగన్వాడీ టీచర్ల పాత్ర చాలా మంచిదే. చాలా చోట్ల ఏంటంటే ఒక చాలా చోట్ల ఏంటంటే సొంత బిల్డింగ్లు కూడా లేవు అంగన్వాడీ కేంద్రాలకి. కొన్ని కొత్త కొత్త బిల్డింగ్లు కట్టాలి, కొన్ని అద్దెలు చెల్లించాల్సి ఉంది. జగన్ జగన్మోహన్ రెడ్డి బాకీ పెట్టిండు, అంగన్వాడీ బిల్డింగ్లకు కూడా అద్దె కట్టకుండా పోయిండు, వాడిని అడగరు. ఇప్పుడు వచ్చిండుగా చంద్రబాబు నాయుడు కాబట్టి నువ్వు కట్టు అంటారు. అంటే వాళ్ళకి టీఏలు ఉంటాయి, ట్రావెలింగ్ అవలెన్సెస్ ఉంటాయి. అవి జగన్మోహన్ రెడ్డి బాకీ పెట్టిపోయిండు వాళ్ళకి, వాడిని అడగరు. ఇప్పుడు కూటమి మీరు మాకు కట్టండి అంటే నా ఉద్దేశంలో సహేతుకమైనటువంటిది. ఈ రోజుల్లో గ్రామీణ ప్రాంతమైన పట్టణ ప్రాంతమైన ఒకటే ఉంటుందమ్మా, రెండే తేడా ఉంటాయి.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతానికి పట్టణ ప్రాంతానికి రెండే తేడా ఉంటాయి. ఒకటి ఇంటి అద్దె తేడా ఉంటుంది అంతే. మిగతా యాజ్ టీజ్గా అన్నీ గ్యాస్ సిలిండర్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఉంది, ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇమ్మంటారు, ప్రభుత్వం ఆమోదిస్తుంది, అదేం పెద్ద ఇష్యూ కాదు కదా. ఇప్పుడు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ మూడిస్తున్నప్పుడు అంగన్వాడీ టీచర్ల స్కూల్లో ఉండేటటువంటి వంటశాలకు ఏదైతే ఉందో ఉచితంగా గ్యాస్ అంటారు, దాన్ని తీర్చేస్తుంది ప్రభుత్వం, అది పెద్ద ఇష్యూ కాదు. రెండోది ఏంటంటే శాలరీ అనేది సరికి వచ్చేసరికి ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఏంటంటే పదకొండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి వస్తున్నాయి. వైకుడమ్మును ఇరవై ఆరు వేలు చేయమని అంటే గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి లేబర్ వేజెస్ అని ఒకటి ఉంటుంది అన్నమాట. అడిగేదానికి కొద్దిగా ఉండాల. అందువల్ల ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటట్టు వీళ్ళంతా కూడా తొమ్మిదో తరగతి పదో తరగతి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళే ఉంటారు టీచర్లుగా పనిచేసేవాళ్ళు. ఎయిత్ నైన్త్ మినిమం టెన్త్ పెడతారు, ఇంటర్మీడియట్ ఉంటుంది. ఇప్పుడు టీచర్ల కొరత కూడా ఉంది, చాలామంది లేరు. ఒక ఎస్సీలు ఉండే కాలనీ కాడ ఎస్సీ అమ్మాయే టీచర్గా ఉండాలి, ఎస్టీలు ఉండే కాడ ఎస్టీలు ఉండాలి. దొరకటంలో టీచర్లు వాళ్ళకి. నేనే ప్రత్యక్ష సాక్ష్యం. నిన్న ఒక ఎస్టీ కాలనీలో అంగన్వాడీ కేంద్రం అయిపోతే ఆడ సార్ అంటే ఎస్టీ అమ్మాయే లేకుండా పోయింది. అంటే ఇది ప్రధానంగా ఏంటంటే పౌష్టికాహారం మానవులు అంటే నవజాత శిశువులు కాకుండా పిల్లల్ని బడిబాట పెట్టించడం కోసం పౌష్టికాహారం, గర్భిణీ బాలింత స్త్రీలకి పౌష్టికాహార కేంద్రంలాగా అంగన్వాడీ కేంద్రాలు. రెండోది చిన్నపిల్లలకి బడిబాట పెట్టించడానికి ఒక పెద్ద ప్రోగ్రాం. కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే నా అంచనా ప్రకారం ఏంది, ఈ ఐదేళ్ళు కొంచెం సమయం ఇస్తే మాత్రం కొంచెం శాలరీలు పెంచేదానికి అవకాశం ఉందమ్మా బాబు గారు, నో డౌట్ ఎట్ ఆల్. శాలరీలు అయితే పెంచుతారు వీళ్ళకి వీళ్ళకి పెరగ తర్వాత ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నిటి ఇవ్వాలి, అవి గత ఐదేళ్లలో అసలు లేవు వాళ్ళకి. అందువల్ల ఏంటంటే ప్రభుత్వ సంఘ అంటే ఇళ్ల పథకం ఇవ్వాల, వాళ్ళు చిన్న జీతాలు కదంటమ్మా, ఇళ్ల పథకం ఇవ్వచ్చు. అదేవిధంగా ఏంటంటే వాళ్ళ సంక్షేమ పథకాలు, అమ్మ ఒడి లాంటి పథకాలు వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా వర్తింపజేయాలా. అవి రెండు చేసేస్తే ఈ సమస్య అనేది లేకుండా పోద్ది. ఇది ఏంటంటే కొంచెం జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ ఫైట్ చేయలేక కొంచెం సిపిఎం కార్యకర్తలకు వెనక పక్కన ఫండ్ మొబిలైజేషన్ చేసి వాళ్ళ చేత చేపిస్తారు. ఆ ధర్నాలు సిపిఎం గ్రూప్ చేసేదే తప్ప అంగన్వాడీ టీచర్లు అందరూ చేసేది కాదని నేను ఘంటాపదంగా చెప్పగలను.
రైట్ సార్, ఎవరైనా కూడా డిమాండ్స్ వినిపించడంలో తప్పులేదు. అంటే రీసెంట్గానే వాళ్ళకి గ్రాట్యుటీ పెంచారు అంటున్నారు. మరి వెంటనే వాళ్ళు ఇలా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడాన్ని ఎలా చూడొచ్చు? అంటే వాళ్ళకి వాళ్ళే స్వయంగా ధర్నా చేస్తున్నారంటారా? అంటే మళ్ళీ టైం తీసుకుంటే మళ్ళీ ప్రభుత్వం ఇప్పట్లో పెంచుదాన్న ఉద్దేశం అంటారా? లేకపోతే దీని వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారంటారా? అండ్ ముఖ్యంగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, రెడ్ బుక్ పాలన అంతమొందించడానికి వీళ్ళు ధర్నా చేస్తున్నారు అని కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అడగందే అమ్మైనా పెట్టదు. అడగాలి. అడిగే విధానంలో వాళ్ళు చూడాలి, ఏ విధానంలో వీళ్ళు అడుగుతున్నారు. అన్నం వండుతాను, ఉడకాలి కదా, ఉడికిన తర్వాత కదా అమ్మ అన్నం పెట్టేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళైంది?
తొమ్మిది నెలల్లో వండేశాడా పలావ్ బిర్యానీ? అదే జగన్మోహన్ రెడ్డి పలావ్ బిర్యానీ భాషే మాట్లాడుతుంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పలావ్ వీళ్ళకి బాగా నచ్చిందా బిర్యానీ? ఇప్పుడు ఎంత వ్యవధి వీళ్ళు, ఎంత వెసులుబాటు వీళ్ళు ప్రభుత్వానికి ఇచ్చారు? తొమ్మిది నెలల్లో రోడ్డెక్కే అంతగా వీళ్ళని అణిచేశారా కూటమి ప్రభుత్వం? ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan వీళ్ళ పట్ల అంత దాష్టీకం చూపించారా? అంత నిర్లక్ష్యం చేశారా? అంటే తొమ్మిది నెలల్లో మీ పట్ల చూపిన నిర్లక్ష్యం మీకు రోడ్ల మీదకి వచ్చేటట్టు చేసిందే. అరవై నెలల నిర్లక్ష్యానికి మీరు ఎందుకు రోడ్ల మీదకి రాలేదు? జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళు ఎక్కడున్నారు? ఎందుకని ధర్నాలు చేయలేదు? ఎందుకని భయపడిపోయారు? ఉపాధ్యాయులు చేశారు. ఉపాధ్యాయులను అసలు పోలీస్ స్టేషన్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అసలు అడుగు ముందే నీలేదు. యువగళంలో nara lokesh పాదయాత్ర, ప్రజా సంఘాలను అణిచేశాడు. అప్పుడు ఎక్కడికి పోయాయి ఈ గొంతులు? జగన్మోహన్ రెడ్డి పైన ప్రశ్నించని గొంతు ఇప్పుడు లేస్తోందేమంట. ఏదో బాలకృష్ణ డైలాగ్ చెప్పాలంటే. అంటే ఇవాళ వీళ్ళు అడగటం మనం అంటోంది అదే, మీరు అభ్యర్థన రూపంలో అడగాల్సిన సమయం ఇది, మీరు వినతి పత్ర రూపంలో అడగాల్సిన సమయం ఇది. మీ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వండి, కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వండి. ఇవేమీ లేకుండానే నువ్వు రోడ్ల మీదకి వచ్చావంటే ఇప్పుడు మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరున్నారు దీని వెనుక? అందరిలో వచ్చే ప్రశ్న ఏంటి? ఇవాళ ఇది C P M affiliated organisation, Anganwadi workers వీళ్ళంతా కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన చెబుతుంటే జనం నమ్మట్లేదు కాబట్టి, అతని క్రెడిబిలిటీ ఇవాళ క్రైసిస్లో పడింది కాబట్టి వీళ్ళని ముసుగేస్తున్నారా? అంటే ముసుగు రాజకీయం ప్రారంభమైందా? కనపడుతోంది అదే జగన్ ముసుగు కనపడుతోంది. దీనివల్ల వీళ్ళు కోల్పోతారు. ఇచ్చేది ఇప్పుడు ఇవాళ ఏంటి, చంద్రబాబు అంగన్వాడీలని ఎంత అభివృద్ధి చేశాడు. ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఈ ఐసిడిఎస్ ప్రాజెక్టు కానీ, ఈ అంగన్వాడీ కేంద్రాలు కానీ, ఈ వర్కర్సు, హెల్పర్సు, ఆయాలు మొత్తం ఏ విధంగా ఆయన వాళ్ళ జీతాలు పెంచారో ఒకసారి హిస్టరీ చూస్తే, రాజశేఖర్ రెడ్డి హయాంలో పెంచింది రెండు వేలు మాత్రమే. అంటే రాజశేఖర రెడ్డి హయాం అంటే ఆయన ఐదేళ్ళు, తర్వాత కిరణ్ రోసయ్య ఐదేళ్ళు, ఆ పదేళ్ళు కనుక చూసినట్లయితే ఎప్పుడు between two thousand four to fourteen పెంచింది ఎంత జీతం? రెండు వేలు. అంటే రెండు వేల ఐదు వందలది నాలుగు వేల ఐదు వందలకి తెచ్చారు వాళ్ళు. అదే చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ఐదేళ్ళు సీఎంగా నాలుగు వేల ఐదు వందలది ఏడు వేల ఐదు వందలకి తీసుకెళ్ళాడు, ఏడు వేల ఐదు వందలది పదివేల ఐదు వందలకి తీసుకెళ్ళాడు.
జగన్ వచ్చినాక ఒక వెయ్యో ఏమో పెంచినట్టున్నాడు. అంటే ఆయన ఎవరికి ఎక్కువ పెంచడు, ఆయన మాత్రం లక్షల కోట్లు కావాలి, వీళ్ళకి మాత్రం బిచ్చం వేసినట్టు వెయ్యి రూపాయలే పెంచుతాడు. ఆ వెయ్యి రూపాయలు కూడా వృద్ధాప్య పెంచినట్ట పెంచాడో నీకు తెలుసుగా, రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై. అంటే ఇక్కడ ప్రజలు కూడా ఆలోచించాలి, ఈ ధర్నాలో సహేతుకత ఉందా లేదా, ఈ ధర్నా ఇవాళ సందర్భమా అసందర్భమా. ఒకవైపేమో వాళ్ళు నిధులన్నీ సమీకరించుకుంటున్నారు, అటు అభివృద్ధి కార్యక్రమాలు అమలవుతున్నాయి, అటు అమరావతి నిర్మాణం, ఇటు పోలవరం నిర్మాణం, అక్కడ విశాఖపట్నం అక్కడ మనం చూసాం గ్రీన్ హైడ్రోజన్ హబ్గా అది తయారు చేయటం, ఆ స్టీల్ విశాఖ స్టీల్ మళ్ళా ఓపెన్ చేశారు. విశాఖ స్టీల్కి దగ్గర దగ్గర ఎన్ని నిధులు తీసుకొచ్చారు? పన్నెండు వేల కోట్లు నిధులు రాబట్టగలిగారు.
కానీ వాళ్ళను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది కదా వైసీపీ.
పోలవరానికి పన్నెండు వేల కోట్లు. అంటే తొమ్మిది నెలల్లో ఇన్ని సమస్యలు పరిష్కరించారే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ముఖ్యమంత్రిగా కేంద్రం నుంచి ఇన్ని నిధులు రాబట్టారే. అన్నీ జరుగుతున్నప్పుడు మీరు ఓపిక పట్టకుండా రోడ్ల మీదకి వస్తే, ఇప్పుడు మీరు ఇందాక ఇంటర్వ్యూలో చెప్పారు ఏమని, మహిళా దినోత్సవం సందర్భంగా మొన్న గ్రాట్యుటీ పెంచారు. ఒక్కొక్క అంగన్వాడీ వర్కర్స్కి నీకు దగ్గర దగ్గర యాభై వేలు పెరిగింది, అంగన్వాడీ హెల్పర్స్కి దగ్గర దగ్గర ముప్పై వేలు పెరిగింది. అంటే లక్ష నాలుగు వేల నుంచి లక్ష నలభై వేలకి గ్రాట్యుటీ పెరిగింది. అన్నీ చేసుకుంటూ వస్తున్నప్పుడు మిగతా డిమాండ్ల పట్ల కూడా మేము సానుభూతిగా ఉన్నాము, వాటిని పరిష్కరిస్తాము, క్రమదశల్లో మీ డిమాండ్లను మేము పరిష్కారం చేస్తాం, అన్ని డిమాండ్లు నెరవేరుస్తామని నిన్నగాక మొన్న లోకేష్ బాబు మాట్లాడాడే. ఈలోపే మీరు రోడ్ల మీదకి వచ్చేస్తున్నారంటే ఇది కేవలం ఫ్యాబ్రికేటెడ్, ఇదేంటి ముసుగులో చేస్తున్నటువంటి ఒక ఆందోళన. వీళ్ళెవరికీ కూడా అంగన్వాడీ సమస్యల పరిష్కారం పైన చిత్తశుద్ధి లేదు. ఉన్నట్టయితే ఇది విధానం కాదనమాట. అరవై నెలలు జగన్మోహన్ రెడ్డి హయాంలో నోరు తెరవనాళ్ళు ఇప్పుడు తొమ్మిది నెలల్లోనే మీరు రోడ్ల మీదకి వచ్చారంటే కేవలం డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం, పరిపాలన సజావుగా సాగకుండా ఏదో ఒక రకంగా అడ్డంకులు క్రియేట్ చేయటం అన్నమాట. అంటే అంత ఓపిక లేకపోతే ఎలా? గతంలో అంగన్వాడీల పైన బడ్జెట్ మూడు వందల ఇరవై కోట్లు ఉండేది. అదే చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఆ బడ్జెట్ ఏడు వందల ఇరవై కోట్లకు పెంచారు. వీళ్ళ జీతభత్యాలు వీటిపైన ఎక్కడ మూడు వందల తొమ్మిది కోట్లు, ఎక్కడ ఏడు వందల పది కోట్లు. అంటే వీళ్ళు తీసుకుంటున్నటువంటి జీతంలో చంద్రబాబు పెంచిందంత ఆరు వేల రూపాయలు.
అంతకు ముందు వాళ్ళు పెంచింది ఎంత? రెండు వేల రూపాయలు. మూడు రెట్లు జీతం పెంచారు. ఇప్పుడు కూడా ఈ ఐదేళ్లలో మీ జీతం పెరుగుతుంది. పెరిగే అవకాశం, పెంచే అవకాశం వాళ్ళకి కల్పించాలి. ఇంకా బోల్డ్ టైం ఉంది. ఎప్పుడో మూడో ఏడాదో నాలుగో ఏడాదో చేయాల్సిన ధర్నాలు వీళ్ళు రోడ్ల మీదకు ఇప్పుడే వచ్చి చేస్తున్నారంటే తొందరపడి ఒక కోయిల ముందే కూసిందనాలి. కోయిలు అంటే కుదరదు, ఒక గద్ద కోయిలతో కూర్చుతోందా?
రైట్ సార్, అంటే ఈ వీళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బయటకు వచ్చి ధర్నా చేస్తున్నప్పుడు అవి న్యాయబద్ధమేనని లోకేష్ గారు అన్నారు. మరి ఇప్పుడు ఎందుకు నెరవేర్చట్లేదు అంటే ముందు ఒక మాట తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారు అంటున్నారు. అసలు కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఎలాంటి హామీలు ఇచ్చింది? ఇప్పుడు అవి నిజంగానే నెరవేర్చట్లేదు అనుకోవచ్చా? అండ్ ఇప్పుడు ఎవరైతే ఈ ధర్నా చేస్తున్నారో వీళ్ళందరి మీద కూడా నిర్బంధకాండ నడుస్తోంది, గృహ నిర్బంధాలు చేస్తున్నారు అని చెప్పి ప్రచారాలు జరుగుతున్నాయి. సో వీటిలో ఎంతవరకు నిజముందంటారు?
ఇదంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సిపిఎం కలిసి ఆడుతున్న జగన్ నాటకం. డైరెక్ట్ వచ్చి ఢీ కొట్టం చేతగాక తాడేపల్లి కొంపలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న జగన్ నాటకం. జీతాలు ఖచ్చితంగా పెరుగుతాయి, నేను చెప్తున్న రాసి పెట్టుకోండి. ఈరోజు అంగన్వాడీ టీచర్లు అందరూ బాబుగారు రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ జనరల్ ఎలక్షన్ పోబోయే లోపుకి ఇప్పుడు ఉన్న అంగన్వాడీ టీచర్ల వేతనం పద్దెనిమిది వేలకు పోద్ది, నో డౌట్. రాసి పెట్టుకోండి డైరీ ఎవరికన్నా ఉంటే. ఇప్పుడు పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఈసారి బడ్జెట్ పెట్టబోయేటప్పుడు ఖచ్చితంగా అంగన్వాడీ టీచర్ల వేతనాలు ఈసారి బడ్జెట్లో పెంచేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం కేటాయించిందమ్మ, ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్లు లాస్ట్ బడ్జెట్లో పెట్టారు. ఇరవై ఒక్క వేల రెండు వందల కోట్లు పెట్టారు కేంద్ర ప్రభుత్వం. దాంట్లో మన రాష్ట్రం వాటా ఎంత, దాంట్లో మిగిలిపోయిన డబ్బులు ఖర్చు పెట్టలేక రివైజ్డ్ ఎస్టిమేషన్ బడ్జెట్కి వచ్చేసరికి ఇరవై వేల డెబ్బై కోట్లు వచ్చింది దేశవ్యాప్తంగా. ఈ సంవత్సరం వచ్చి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై కోట్లు బడ్జెట్ పెట్టారు. ఈ సంవత్సరం ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై కోట్లు పెట్టారు. కేంద్ర ప్రభుత్వం మన మీద ఆధారపడి ఉంది, మన ఎంపీల మీద ఆధారపడి ఉంది కాబట్టి ఈ శిశు సంక్షేమ శాఖ కిందకి, మహిళలు శిశు సంక్షేమ శాఖ కింద వస్తుంది కాబట్టి అక్కడి నుంచి నిధులు వస్తే మనకి ఖచ్చితంగా ఈసారి బడ్జెట్లో ఖచ్చితంగా జీతాలు పెరిగిపోతున్నాయి, ఎంతో కొంత పెంచుతుడు. ఇప్పుడున్న పదకొండు వేల ఐదు వందలని ఒక టర్ము ఒక పదిహేను వందలు పెంచి పదమూడు వేలకు తీసుకుపోయి మళ్ళీ తర్వాత అట్టట్ట పద్దెనిమిది వేలకు తీసుకుపోవాలని బాబుగారు మనసులో ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించడం వల్ల అప్పులు కుప్ప అయిపోయింది. రాష్ట్రాన్ని ఇప్పుడున్న సంక్షేమ పథకాలు గట్టునెక్కించాలి. గతంలో ఒక్క సంక్షేమ పథకం కూడా మీకు ఇలేదు కదా, ఇప్పుడున్న సంక్షేమ పథకాలన్నీ ఇస్తానంటుండ కదా.
అచీవ్మెంట్ కాబట్టి మెల్లమెల్లంగా అయితే జీతాలు అయితే పెరుగుతాయి. ఈ ధర్నాలన్నీ కూడా వెనక పక్కన సిపిఎం జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థగా మాట్లాడి సిపిఎం అనుబంధ సంస్థలు చేస్తున్న ధర్నాలన్నీ నేను బల్లగుద్ది చెప్పగలనమ్మా. దాంట్లో డౌటే లేదు, దాంట్లో డిస్ప్యూట్ కూడా లేదు. నాకు ఆ విషయం తెలుసు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ అటాక్ చేయక సిపిఎంలో ఉన్న అనుబంధ సంఘాల చేత చేపిస్తున్నటువంటి ధర్నాలు అంతే తప్ప స్వచ్ఛందంగా బయటకు వచ్చి అంగన్వాడీ టీచర్లు ఒక పది పర్సెంట్ వచ్చి చేస్తారు, నైంటీ పర్సెంట్ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. అది మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. ఇది సిపిఎం వాళ్ళు ఆడుతున్న నాటకం.
అంటే ఇక్కడ గతంలోనే అంటే రెండు వేల ఇరవై రెండులోనే అంగన్వాడీలకు గ్రాట్యుటీ పెంచాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా అది అమలు అవ్వట్లేదు అని చెప్తున్నారు. అంటే మరి రెండు వేల ఇరవై రెండు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గ్రాట్యుటీ మరి పెంచలేదు.
ఇదంతా నేను అంటున్నామ్మా, వాళ్ళ గవర్నమెంట్లో అడగమని పోయి సిపిఎం వాళ్ళది ఉంది కదా కేరళలో, ఎంత ఇస్తారో చెప్పమను. కేరళలో ఎంత ఇస్తారో సిపిఎం గవర్నమెంటు? ముందు అది లా పాయింట్. ఆడ ఏమేమి ఇస్తారో బయటికి తీస్తున్నాయి, ఆడికాడికి బ్రహ్మాండంగా ఇస్తారు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వెసులుబాటు చూసుకొని చేసుకోవాలా. గడిచిన ఐదేళ్ళు గమ్ముగా కుక్కిన పేర్లాగా ఉన్నారు. అందువల్ల నేను అంటుండేది వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఖచ్చితంగా అంగన్వాడీ టీచర్లు వేతనాలు పెరుగుతాయి అతి త్వరలోనే. ఈ కూటమి గవర్నమెంట్ పద్దెనిమిది వేలు చేయకపోతుంది, దాంట్లో డౌటే లేదు. టీచర్కి పద్దెనిమిది వేలు వస్తుంది, హెల్పర్ శాలరీ కూడా పన్నెండు వేలు దాకా పోయే అవకాశం మెండుగా కనిపిస్తుండే. కాస్త సహకరించండి గవర్నమెంట్కి. నూతన గవర్నమెంట్, అప్పులు కుప్పైపోయిన గవర్నమెంట్ ఇప్పుడిప్పుడే అడుగులేస్తూ ఉంది. విధ్వంస పాలన నుంచి పాలన పోయి అప్పుడప్పుడు అడుగులేస్తుంది కాబట్టి రాష్ట్రం జీడిపి కూడా పెరగద్ది. ఒక సంవత్సరం ఓపిక పడితే నెక్స్ట్ ఈసారి బడ్జెట్లో లేకపోతే నేను చెప్పిన మాట నేనే వెనక్కి తీసుకుంటా. ఈసారి బడ్జెట్లో చూడండి జీతాలు పెరుగుతాయో లేదు. కాస్త ఓపిక పట్టి ప్రభుత్వానికి టైం ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో పడి అటు నుంచి కాదు వస్తే డైరెక్ట్గా తగలమంటున్నాం జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్నటువంటి జగన్ నాటకం ఇప్పుడున్న అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా చేయటం లేదు. ఉన్న పది పర్సెంట్ అది సిపిఎం అనుబంధ సంస్థ చేస్తున్న నాటకమే తప్ప రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉండనియండి.
రైట్ సార్, ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెద్దగా వేతనాలు వాళ్ళకి పెరగలేదు అని చెప్పి. మరి ఇక్కడ సమస్యల పరిష్కారం కోసం గత ప్రభుత్వంలో ఆరు జీవోలు తీసుకొచ్చారు అంటున్నారు. మరి ఈ జీవోల్లో ఏముంది, మరి ఎందుకు వాళ్ళకి పెంచలేదు?
వెయ్యి రూపాయలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. పెంచింది పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు చేస్తే చంద్రబాబు అప్పుడు ఎంత పెంచాడు? ఆరు వేలు పెంచాడు. నాలుగు వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు పెంచినాడు, మీకు మేలు చేశాడా? కేవలం వెయ్యి రూపాయలు ఏదో పెంచి చేతులు దులుపుకున్నాడు, మీకు మేలు చేశాడా? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళు మా జీతాలు కావాలని పెంచాలని అడిగారా?
అంగన్వాడీలని ఇవాళ రాజకీయ పార్టీలు వాడుకుని వదిలేయటం కాదు. నిజంగా అంగన్వాడీలకి మధు గారు చెప్పినట్టుగా న్యాయం చేయాలి. ఏది వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్లు న్యాయబద్ధమైనవి. కనీస వేతన చట్టం ప్రకారం చూసుకున్నా కానీ వాళ్ళకి కనీసం పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది జీతం. అయితే వాళ్ళు అడుగుతున్నటువంటి ఇతర డిమాండ్లు సహేతుకమైనవి. ఏది ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో గతంలో అంగన్వాడీలకి లబ్ధి ఉండేది. రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు సీఎంగా ఉన్నంత వరకు వీళ్ళకి రేషన్ కార్డులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే వైద్య సహాయం కానీ అన్నీ ఉండేవి. వాళ్ళ బిడ్డలకి ఏదైనా ఉపాధి కానీ అన్నిటిలోనూ వాళ్ళకి ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, వెయ్యి రూపాయలు పెంచినట్టు పెంచి ఇది ఎత్తిపారేశాడు.
అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తుంది కదమ్మా. ఇప్పుడు వాళ్ళకి కూటమి ప్రభుత్వం ఇళ్లలో ఉంది సంక్షేమ పథకాలన్నిటికీ ఒప్పుకున్నది కదా.
ఎందుకని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఇవ్వాల్సిన ఇళ్ళు ఇవ్వకుండా చేసినప్పుడు ఎందుకని వీళ్ళు రోడ్డుకి రాలేదు, రోడ్డు ఎక్కలేదు? మాకు పేదల ఇళ్లలో మాకు కూడా మా వాటాగా కొన్ని ఇళ్ళు శాంక్షన్ చేయండి, మాకు ఇచ్చే ఈ కొద్దిపాటి జీతభత్యాలతో మేము ఇల్లు కట్టుకోలేము, అందరికీ ఇస్తున్నారు కాబట్టి మాకు కూడా ఇళ్ళు ఇవ్వండి అని ఎందుకని వీళ్ళు రోడ్లెక్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ముట్టడించలేదు, తాడేపల్లి ప్యాలెస్ను ముట్టడించలేదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టిన బకాయిలు తీర్చుకుంటూ వస్తున్నారు. ఇరవై ఎనిమిది వేల కోట్లు జగన్ పెండింగ్ బకాయిలు తీర్చారంట. నిన్నగాక మొన్న పయ్యావుల కేసు అసెంబ్లీలో చెప్పాడు. ఎంత? ఇరవై ఎనిమిది వేల కోట్లు బకాయిలు జగన్ పెట్టినవి.
ఇప్పుడు అద్దె చెల్లించకపోయినోడు పనిష్మెంట్ ఎలా, అద్దె ఇస్తున్నోడిని పనిష్మెంట్ చేయాలి సార్. ఇప్పుడు అద్దె చెల్లించకుండా పోయినోడు వాడు గల కాలర్ పట్టుకోవాలిగా. ప్రభుత్వాలు ఏ అయినా సరే ఏ నెల ఆ నెల మూడు నెలలకు మూడు నెలలకు అద్దెలు చెల్లించాలా. అద్దెలు చెల్లించకుండా వాడు పోయి బెంగళూరు ప్యాలెస్లో పడుకుండే ఇప్పుడు ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలా? అంత ముందున్న మంత్రి మీద కేసు రిజిస్టర్ చేయండి, మహిళా శిశు సంక్షేమ మంత్రి మీద. ఎందుకు చెల్లించలేదు అద్దెలు?
కేంద్రాలు నడవాలి, అంగన్వాడీ కేంద్రాలు మూతపడకూడదు.
అసలు ఒక్క బిల్డింగ్ కట్టలేదు సార్ ఐదేళ్ల అంగన్వాడీ కేంద్రం, ఒక్క బిల్డింగ్ కట్టలా. వీళ్ళు అడిగారా ఒక్కటంటే ఒక్క బిల్డింగ్ కట్టలా గడిచిన ఐదేళ్లలో అంగన్వాడీ కేంద్రం ఎక్కడ ఒక్కటి బిల్డింగ్ చూపించమని నాకు రాష్ట్రంలో నోరెత్తిన వాళ్ళు లేరు ఆ రోజు.
అద్దె కట్టకపోతే యజమాని అంగన్వాడీ కేంద్రానికి తాళం వేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇవన్నీ మిమ్మల్ని వెక్కిరిస్తుంటే ఈరోజు మీరు రోడ్డెక్కి ఆందోళన చేస్తానంటే ఏదో మొక్కుబడి ధర్నాలు, మొక్కుబడి ఆందోళనలు కాదు. ఒకవైపేమో వాళ్ళు అన్నీ చేసుకుంటూ వస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు, అందరికీ చేతి నిండా పని వచ్చింది. వాళ్ళు అన్నా క్యాంటీన్లు తెరిచారు. అన్నా క్యాంటీన్లు మూసేసి పేదల పొట్టగొట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక్కళ్ళు అడిగారా? ఇవాళ అన్నా క్యాంటీన్లు తెరిచారు, ముప్పూటలో ఇవాళ చక్కగా పదిహేను రూపాయలకే భోజనం పెడుతున్న పరిస్థితి అనమాట. పేదోడి ఆకలి నింపుతున్నారు. పెన్షన్లు పెంచారు కదా. జగన్మోహన్ రెడ్డి పింఛను వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్లు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచితే ఈయన మొదటి రోజే పింఛను వెయ్యి రూపాయలు పెంచేశాడు.
వాళ్ళు అడుగుతున్నది కూడా ఏం లేదు సార్, ఐదు పాయింట్లే.
దివ్యాంగుల పింఛను మూడు వేల నుంచి ఆరు వేలు పెంచేశారు, వికలాంగుల పెన్షన్. అంటే అసలు ముఖ్యమంత్రే పేదోడి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఎన్ని నెలలు ఇవి? ఎనిమిది నెలలు మీడియాలో కథనాలు మనం చూస్తున్నాం. ప్రతి ఎమ్మెల్యే ఇవాళ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తుంటే ఈ ప్రభుత్వం పైన ఇదా సమయం, ఇదా సందర్భం ఈ విధంగా ఆందోళన చేయడానికి? ఇది మనం అడిగేది కాదు, ఇవాళ జనం నిలదీసే ప్రశ్న. వీళ్ళు రోడ్డెక్కినటువంటి అంగన్వాడీలను జనమే నిలదీసే ప్రశ్న అన్నమాట. దీనివల్ల ఏమవుతుంది, ఆ రోడ్డెక్కినటువంటి అసోసియేషన్, ఆ సంఘానికి ఉన్న క్రెడిబిలిటీ పోతుంది. వాళ్ళకి దీనివల్ల మేలు జరగకపోగా కీడు జరుగుతుంది. జనంలో వీళ్ళ పట్ల ఉన్న సానుభూతిని వీళ్ళు కోల్పోతారు.
Right sir, thank you so much అండి. Thank you so much sir. ఇది వాటి డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.